చూసిన వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. శివయ్య అంటే ఇష్టమైన వాళ్ళు చేయండి. వారికి వారి కుటుంబానికి ఆయన అనుగ్రహం కలుగుతుంది. ప్రతి రాశి వారికి సమస్యలు పోవాలి, కోరుకున్న కోరికలు నెరవేరాలి, అన్ని విధాలుగా అన్ని రకాలుగా బాగుండాలి అనే ఆశ అయితే ఉంటుంది. కానీ అది మిధున రాశి వారికే లబ్ధి చెందుతుంది. వీరు వ్యాపారంలో లాభాలు పొందబోతున్నారు. పెళ్లి కాని వారికి పెళ్లి అవ్వబోతుంది. ఇచ్చిన డబ్బు తిరిగి రావట్లేదా? అయితే వీరికి అనేది రాబోతుంది. వీరు ఎన్నో మందికి సహాయంగా డబ్బులు సహాయం చేసి ఇబ్బంది పడుతున్నట్టయితే వారంతకు వారే వచ్చి వీళ్ళకి తిరిగి ఆ డబ్బును ఇవ్వబోతున్నారు. అలాగే ఇల్లు కట్టబోతున్నారు. బంధువుల నుంచి ఊహించని శుభవార్త వినబోతున్నారు. డబ్బు రూపంలో ఎదగబోతున్నారు. కొత్త వాహనం కొనబోతున్నారు. కొత్త బంగారం అనేది కొనబోతున్నారు. లక్ష్మీదేవి వీరి మీద అనుగ్రహం చూపబోతుంది. శనిదేవుడి ప్రభావం మంచిగా ఉండబోతుంది. ఈ మిధున రాశి వారు ఎప్పుడూ చూడని విధంగా లాభాలు చూడబోతున్నారు. విడిపోయి వెళ్ళిపోయిన స్త్రీ తిరిగి రాబోతుంది. అలాగే ఎటువంటి సమస్యలున్నా శ్రీ కనకదుర్గాదేవి జ్యోతిష్యాలయానికి సంప్రదించండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. గుప్త నిధుల కోసం వెతుకుతున్న వారు ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఓం నమః శివాయ.